హాయ్ అండి, welcome అండి. ఈరోజు నేను పన్నెండు జతల కమ్మలు అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ పన్నెండు జతల కమ్మలు ఒక్కొక్కటిగా తీసుకున్నవండి. ఇవన్నీ కూడా మీకైతే ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడైతే ఆ కమ్మలు ఎలా ఉన్నాయో చూద్దామండి. చూసారా, ఇవి పన్నెండు జతల కమ్మలండి. ఇవైతే ఒక్కొక్కటిగా మీకు చూపిస్తానండి. ఈ కమ్మలైతే ఇప్పుడు ట్రెండీగా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. చెవి నిండా కూడా ఉంటుందండి ఈ కమ్మ. చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇలా మధ్యలో స్టోన్స్ వచ్చాయి, గ్రీన్ స్టోను, దానిపైన కెంపు, దానిపైన వైట్ స్టోన్స్ వచ్చాయండి. వెనకాలైతే ఇలా మ మరొచ్చింది. పైన అయితే ముత్యం పూసలు వచ్చాయండి. ఇలా చాలా గ్రాండ్గా ఉంటాయండి ఈ కమ్మలు, మంచి లుక్ అయితే వస్తాయి. చూసారు ఎంత బాగున్నాయో. ఇవైతే నాలుగు గ్రామ్స్ పడ్డాయండి. నెక్స్ట్ ఇవి బుట్ట కమ్మలండి. మధ్యలో కెంపు స్టోన్ వస్తుంది. ఇలా కింద బుట్టలాగా వస్తుందండి, పైన కమ్మ వస్తుంది. కెంపు రాళ్ళు అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసి గ్రీన్ స్టోన్ వస్తుందండి. వెనకాలైతే ఇలా మరొస్తుంది. కింద హ్యాంగింగ్స్ అయితే గోల్డ్ హ్యాంగింగ్సే వస్తాయండి. చాలా మంచి లుక్తో ఉంటాయండి. ఇవైతే ఆరు గ్రామ్స్ పడ్డాయండి. మంచి లుక్తో ఉంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో, గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. ఇవి హారాల మీదకైతే బాగుంటాయి, ఎప్పటికీ ట్రెండీగా ఉంటాయండి ఇవి. పైన వైట్ స్టోన్స్, మధ్యలో గ్రీన్ స్టోన్, దాని చుట్టూ కెంపు స్టోన్స్ అయితే వస్తాయండి కమ్మలో. చాలా మంచి లుక్తో ఉంటాయండి ఈ బుట్ట కమ్మలు. మంచి లుక్తో ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ వస్తాయండి. చిన్న బుట్ట అయితే వస్తుంది. ఇది మొత్తం అంతా గోల్డ్ అండి, స్టోన్స్ ఏమీ రాలేదు. వెనకాలైతే ఇలా మరొస్తుందండి, స్టడ్స్ కావు.
అన్ని గోల్డ్ చైన్స్కి ఇవైతే మ్యాచ్ అవుతాయండి. గోల్డ్ లాకెట్స్ కానీ గోల్డ్ చైన్స్ కూడా ఇవైతే మ్యాచ్ అవుతాయి. ఇవి వచ్చేసి ఐదు గ్రాములు పడ్డాయండి. మంచి లుక్తో అయితే ఉంటాయండి. నెక్స్ట్ అయితే ఇవి మోడల్ అయితే బాగుంటాయండి, సింపుల్గా ఉంటాయి. ఇలా డబల్ బుట్ట వస్తుందండి. కింద డబల్ బుట్ట వస్తుందండి. పైన చిన్న సైజు కమ్మ అయితే వస్తుంది. ఈ కమ్మలైతే నాలుగు గ్రాములు అయితే పడ్డాయండి. చాలా బాగుంటాయి. లుక్ అయితే మాత్రం చాలా సింపుల్ ఫంక్షన్స్కి అయితే వేసుకొని పోవచ్చండి. గోల్డ్ ఏ దండకైనా కూడా సెట్ అయిపోతాయి. నెక్స్ట్ ఇవి ఏడు రాళ్ల కమ్మలు అయితే పైన వస్తాయండి. మధ్యలో కెంపు స్టోను, చుట్టూ వైట్ స్టోన్స్ అయితే వస్తాయండి. వెనకాలైతే ఇలా మరొస్తుంది. కింద హ్యాంగింగ్ అయితే అటాచ్డ్ అండి. దీంట్లో గ్రీన్ అయితే ఎనామిల్ వచ్చిందండి. చాలా బాగుందండి ఇది. ఇవి డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా నాలుగు గ్రామ్స్ అయితే పడ్డాయండి. లుక్ అయితే చాలా బాగుంటాయండి. నాలుగు గ్రామ్స్ అయితే పడ్డాయి. చూసారా, కొంచెం మందంగా వచ్చాయండి. ఇవి ఫోర్ గ్రామ్స్ అండి. నెక్స్ట్ ఇవండి చిన్న హ్యాంగింగ్స్ అయితే కింద వస్తాయి. ఇలా కమ్మ అయితే ఇలా వస్తుందండి. వెనకాలైతే మరొస్తుంది. గోల్డ్ హ్యాంగింగ్సే వస్తాయండి కింద. ఇవైతే మూడు గ్రామ్సే పడ్డాయండి. చాలా తక్కువ వెయిట్లో పడ్డాయి. డైలీ వేర్ కూడా బాగా వేసుకోవచ్చండి ఇవి.
నెక్స్ట్ ఇవైతే నల్ల పూసలు అండి. హ్యాంగింగ్స్ నల్ల పూసలతో వస్తాయి. హ్యాంగింగ్స్ అయితే పూసలు వస్తాయండి. పైన కమ్మలో వచ్చేసి నల్ల రాళ్ళు అయితే వస్తాయండి. ఇలా ఓవెల్ షేప్లో ఒక స్టోను, రౌండ్ స్టోన్ ఒకటి వస్తాయండి పైన. కింద చిన్న సైజు బుట్ట, దానికి నల్ల పూసలు హ్యాంగింగ్స్ అయితే వస్తాయండి. ఇవి నల్ల పూసల దండకి బాగా సెట్ అవుతాయండి. వెనకాలైతే ఇలా మర వస్తుంది. చాలా సింపుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఈ కమ్మలైతే. ఇవి మూడు గ్రాములు పడ్డాయండి. నెక్స్ట్ ఈ కమ్మలు చిన్న బుట్టతో వస్తాయండి. కింద దగ్గరగా తీస్తే వీడియో సరిగా రావట్లేదండి. ఇలా కమ్మ అయితే ఇలా వస్తుంది. చెవి నిండా ఉంటాయండి ఈ కమ్మలు. హ్యాంగింగ్స్ అయితే కమ్మలో వస్తాయి, బుట్టలో వస్తాయండి. చాలా గ్రాండ్గా అనిపిస్తాయండి ఈ కమ్మలు. ఈ కమ్మలు రెండు కలిపి ఆరు గ్రామ్స్ అయితే పడ్డాయండి. మంచి లుక్తో అయితే ఉంటాయండి. ఇవి నల్ల పూసల కమ్మలండి. మధ్యలోనే హ్యాంగింగ్స్ వస్తాయండి. మిగతా అంతా కూడా కమ్మండి, హ్యాంగింగ్స్ ఏమి రావు ఇక్కడ. కాకపోతే పూసలు మాత్రం కొంచెం హ్యాంగింగ్స్ లాగా వస్తాయి. ఇలా పైన స్టోన్స్ వస్తాయండి. మధ్యలో స్టోన్ వస్తుంది, చుట్టూ కూడా పూసలండి. వెనకాల వచ్చి ఇలా మర వస్తుంది. ఇవి నల్ల పూసల దండకి బాగా సెట్ అవుతాయండి. డైలీ కూడా వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవైతే మూడు గ్రాములు పడ్డాయండి.
తర్వాత ఇవి హ్యాంగింగ్స్ అండి. మధ్యలో ఇది కొంచెం ఊడిపోయింది, చూసుకోలేదు, గమ్ పోయినట్లుంది. గ్రీన్ స్టోన్తో కమ్మ అయితే వస్తుందండి. ఇలా రెండు గోల్డ్ బాల్స్తో హ్యాంగింగ్స్ అయితే వస్తాయి. సన్న చైన్ వస్తుందండి మధ్యలో, వెనకాల వచ్చి మరొస్తుంది. ఇవి అయితే మూడు గ్రామ్స్ పడ్డాయండి. డైలీ యూస్కి అయితే బాగుంటాయి. నెక్స్ట్ ఇవి వైట్ స్టోన్స్తో వచ్చిన కమ్మలండి. ఇవంతా కూడా వైట్ స్టోన్స్ వస్తాయండి. ఇలా వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. చిన్న హ్యాంగింగ్ వస్తుంది కింద. చాలా బాగుంటాయండి వైట్ స్టోన్స్ కాబట్టి. స్టోన్స్ ఉండే దండకైతే బాగా మ్యాచ్ అవుతాయండి. ఇలా వెనకాలైతే మరొస్తుంది. డైలీ కూడా వేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, సింపుల్గా క్లాసీగా ఉంటాయండి. ఇవి రెండు కలిపి నాలుగు గ్రాములు అయితే పడ్డాయండి. ఇవైతే మల్టీ కలర్ స్టోన్స్తో వస్తాయండి. గ్రీను, రెడ్డు, వైటు. మనము ఎటువైపు కావాలంటే అటువైపు పెట్టుకోవచ్చు. చూసారా, గ్రీన్ ఇటువైపు, వైటు. పిల్లలకైతే చాలా బాగుంటాయి ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.